హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు పిశాచాల పుణ్యం. రచించిన వారు లక్ష్మీ గాయత్రి గారు. పూర్వము గోపవరం అనే పల్లెలో మాధవుడు అనే పద్దెనిమిదేళ్ల వయసువాడుండేవాడు. వాడు చాలా మంచివాడు. తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్లు అనుకునేటంత అమాయకుడు. చిన్నప్పుడే తల్లి తండ్రి పోగా వాణ్ణి అవ్వ పదేళ్లు వయసుదాకా సాకి తను కన్నుమూసింది. అవ్వ పోయాక పూర్తిగా దిక్కులేని వాడైన మాధవుడు పల్లెలోని నాలుగైదు కలిగిన కుటుంబాలకి ఓపినంత చాకిరి చేస్తూ వాళ్ల పశువులని పల్లెకు దూరంగా ఉన్న చిట్టడివి ప్రాంతాన మేపుతూ వాళ్ళు పెట్టే పట్టెడు మెతుకుల్నే పరమాన్నంగా అరగిస్తూ ఆనందంగా కాలం గడుపుతూ ఉండేవాడు. ఒక రోజున వాడు ఎప్పటిలాగే పాటలు పాడుకుంటూ పశువులతో పాటు అటూ ఇటూ తిరుగుతూ ఉండగా అక్కడికి దగ్గరలోనే ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు మీద బద్ధకంగా పడుకొని ఉన్న పిశాచం ఒకటి కొత్తగా తనతో సావాసానికి వచ్చిన మరొక పిశాచంతో, ఆ కుర్రవాడి కంఠస్వరం ఎంత బాగున్నదో విన్నావా? వాడు రోజు ఇటువైపే వస్తాడు. వాడి పాట వింటుంటే ఆకలి దప్పులుండవనుకో అన్నది. అందుకు కొత్త పిశాచం, వాడా? వాడు ఈ పక్క పల్లె కుర్రాడే, మాధవుడు, దిక్కుముక్కు లేనివాడు. వాడి కంఠస్వరమే కాదు, మనసు కూడా మహాదొడ్డది. వాడి మంచితనాన్ని అలుసుగా తీసుకుని వాడి చేత వెట్టి చాకిరి చేయించుకుంటున్న మహానుభావులు కూడా లేకపోలేదు అంటూ వాణ్ణి గురించిన వివరాలు చెప్పింది. అంతా శ్రద్ధగా విన్న పాత పిశాచము, నీ మాటలు వింటూ ఉంటే నాకొక మంచి ఆలోచన వచ్చింది. పాపాలు చేసే పిశాచాలమైన మనము ఈ బతుకు నుంచి విముక్తి పొందాలంటే పుణ్యకార్యాలేమైనా చేయాలి కదా అన్నది. కొత్త పిశాచము సాలోచనగా, సరి, వాడికి సాయపడటం ఎలా అని అడిగింది. పాత పిశాచము ఉత్సాహంగా, అదంతా నేను చెబుతాగా రా అంటూ చెట్టు మీద నుంచి క్రిందకు దూకి ముందుకు దారితీసింది. పాత పిశాచము మాధవుడికి కనిపించేలాగా బంగారు నాణేలతో నిండిన పట్టు సంచి ఒకదాన్ని పడేయటం చూసి కొత్త పిశాచము ఏదో అనబోయి ఆగి చూడసాగింది. పాటలు పాడుకుంటూ అటూ ఇటూ తిరుగుతున్న మాధవుడు పిశాచం పెట్టిన సంచిని గమనించి కుతూహలంగా వెళ్ళి తీశాడు. వాడు సంచిలో ఉన్న బంగారు నాణేలను చూస్తూనే, అయ్యబాబోయ్, ఎన్ని బంగారు నాణేలో అంటూ పెద్దగా అరిచి ఒక్క క్షణం ఆశ్చర్యపోయి, పాపం ఎవరో పారేసుకుని ఉండుంటారు, గ్రామ పెద్దకు అప్పజెబితే ఎవరివో కనుక్కొని ఇచ్చేస్తాడు అనుకుంటూ సంచిని తన తలగుడ్డలో చుట్టి దాన్ని నడుముకు కట్టుకున్నాడు. ఇది చూస్తూనే పాత పిశాచము ఉసూరుమంటూ, వీడింత మతిలేని వాడనుకోలేదు, ఇప్పుడు ఈ బంగారమంతా పట్టుకెళ్ళి గ్రామ పెద్దకిస్తాడు కాబోలు అన్నది.
కొత్త పిశాచం నవ్వుతూ, నువ్వు ఆ సంచి అక్కడ పెట్టినప్పుడే ఇలాంటిదేదో జరుగుతుందని అనుమానించాను అన్నది. ఇలా అయితే వీడికి సాయం చేసేదెలా అని అడిగింది పాత పిశాచం. మాధవుడు అంగవికలుడు కాదు, మంచి పనివంతుడు కూడా. అలాంటి వాడికి ఊరికే బంగారాలు భాగ్యాలు ఇవ్వటమంటే వాడి మంచితనాన్ని హరించటమే. జీవం లేని మణిమాణిక్యాల తోడు కంటే మణిపూసలాంటి ఒక్క మనిషి తోడు గొప్పది గదా. కష్టాన సుఖాన వాడికి తోడు నీడగా ఉంటూ వాడి జీవితాన్ని తీర్చిదిద్ది ఆదరించగల మనిషి వాడికి కనుక తోడు దొరికితే అది లక్ష బంగారు నాణాలు పెట్టు అన్నది కొత్త పిశాచం. అందుకు పాత పిశాచము కాస్త ఉక్రోషంగా, ఇలాంటి నీతులన్నీ నాకు తెలుసు, ఇప్పుడు వాడికి ఏ రకంగా సాయపడగలమో కాస్త చెప్పు చాలు అన్నది. అంతా చెబుతా గాని ముందు నువ్వు ఏ ధనికుడి వేషంలోనే వెళ్ళి ఆ బంగారు నాణాల సంచి పారేసుకున్నానని చెప్పి పట్టుకురా అన్నది కొత్త పిశాచం. పాత పిశాచం సరేనని ఆ ప్రకారమే చేసి వచ్చాక, అయితే విను, మాధవుడున్న పల్లెలోనే మణి అని ఒక చక్కని ఒద్దికైన పిల్ల ఉన్నది. ఆ పిల్ల తండ్రి ఈ మధ్య పోయాడు. ఆమెకు మరి నాలుగు రోజుల్లో మేనమామ కొడుకుతో పెళ్లి జరగబోతున్నది. పెళ్లి కొడుకు కరుడుగట్టిన జూదరి మాత్రమే కాక మొన్ననే ఒక పెద్ద దొంగతనం చేసి తప్పించుకుని పారిపోయి వచ్చాడు. మణి తండ్రికి ఒక్కతే సంతానం కావటం వలన ఆస్తి కోసము ఆ పిల్లకు అన్యాయం చేయటానికి సిద్ధపడుతున్నాడు మేనమామ. ఉన్న ఊళ్ళో అయితే రక్షక భటులు కొడుకు కోసం రావచ్చునన్న భయంతో పెళ్లివారు పది రోజుల క్రిందటే మణి ఇంటికి వచ్చి తిష్ట వేసుకుని కూర్చున్నారు. రక్షక భటులు దొంగ ఈ పల్లెకేసి పారిపోయి వచ్చాడని తెలిసి డొంక మార్గాన వస్తున్నారు. ఇప్పుడు మనం ఇలా చేద్దాము అని పాత పిశాచము చెవిలో రహస్యంగా ఏదో చెప్పింది. ఆ మరుక్షణము పిశాచాలు రెండు ఇరువైపులా ముళ్ల పొదలతో క్రిక్కిరిసి ఉన్న డొంక మార్గంలో ఒకటి గుర్రంగాను మరొకటి భుజాన్నించి వేలాడుతున్న పెద్ద మూటతో అటూ ఇటూ బెదురు బెదురుగా చూస్తూ దొంగలాగాను ప్రత్యక్షమైనాయి. అంత దూరాన చేతిలో ఉన్న లాఠీలను ఊపుకుంటూ వస్తున్న రక్షక భటులు గుర్రము దొంగ రూపాలలో ఉన్న పిశాచాల్ని చూస్తూనే, ఆహా, దొరికితివిరా దొంగ, ఏడేడు పద్నాలుగు స్తంభాల దివానుగారి అంత పెద్ద లోగిలి ఇంట్లోనే జొరబడి దొంగతనం చేస్తావా, సాహసివిరా, ఆగు అంటూ పరిగెత్తి రాసాగారు. గుర్రం రూపంలో ఉన్న పాత పిశాచము, దొంగ రూపంలో దానిమీద కూర్చొని ఉన్న కొత్త పిశాచము పల్లకేసి దౌడు తీయసాగాయి. రక్షక భటులు వాటిని తరుముకుంటూ వచ్చి పెళ్లివాళ్లున్న ఇంటి ఆవరణలోకి అవి ప్రవేశించగానే వెనకగా వాళ్ళు అక్కడికి చేరారు. ఈ లోపల పాత కొత్త పిశాచాలు రెండు తమ రూపాలని మార్చుకొని పెళ్లి కొడుకుని అక్కడ ఉన్న ఒక పెద్ద ముత్తైదువును ఆవహించాయి.
రక్షక భటులు పెళ్లి పందిర్లోకి రావటం చూస్తూనే పెళ్లికొడుకు రౌద్రంగా, మీరెవరు? ఎవరి తరపున బంధువులు అన్నాడు. ఆ ప్రశ్నకు రక్షక భటుల్లో ఒకడు కోపంగా, మేము రక్షక భటులం, దొంగలకు తోడుమోతులకు తప్ప అందరికీ బంధువులమే. నువ్వే గదా రాజులపాలెం కోటప్ప కొడుకు సుందరాన్వి. దివానుగారింట దొంగతనానికి గాను నిన్ను బంధించి ఆయన దగ్గరకు తీసుకుపోయేందుకు వచ్చాము అన్నాడు. ఆ మాట వింటూనే సుందరం తండ్రి కోటప్ప, నా కొడుకు దొంగంటే ఒప్పుకోను. ఏమైనా ముందు పెళ్లి కూతురు మెడలో ఆ మూడు ముళ్ళు వేయనిండి, తర్వాత సంగతి మాట్లాడుకుందాము అన్నాడు. కోటప్ప ఇలా అనగానే భటులిద్దరూ పెద్దగా నవ్వి, తండ్రి కొడుకులు దొంగతనాలతో సరిపెట్టుకోక పెళ్లి పేరుతో ఒక ఆడపిల్లకు అన్యాయం చేయబోతున్నారన్నమాట, పదండి ఇక్కడి నుంచి అంటూ తండ్రి కొడుకుల మెడలు వంచి పట్టుకొని లాక్కుపోయారు. క్షణాల మీద పెళ్లి ఇల్లు ఏడుపులతోనూ మొత్తుకోళ్లతోనూ గగ్గోలుగా మారింది. అప్పుడు పెద్ద ముత్తైదువును ఆవహించిన కొత్త పిశాచము పెళ్లికూతురు మణితల్లిని ఓదారుస్తూ, ఇప్పుడు దుఃఖపడటం ఎందుకు, సంతోషించాలి. తండ్రి కొడుకుల నిజస్వరూపాలు తెలిసిపోయాయి. ముహూర్తకాలం దాటిపోకుండా మణికి అన్నిటా తగిన భర్త కావాలంటే నా మాట విను. ఎంతో కాలంగా గ్రామంలో అందరి గురించి ఎరిగిన దాన్ని. పెద్ద ఆస్తిపాస్తులు లేకపోతేనేం, మాధవుడు ఎంత మందిలోనైనా ఎన్నదగ్గ కుర్రవాడు. ఒళ్ళొంచి కష్టపడటం తప్పితే పరాయి వాళ్ల పైసా ఆశించాడావాడు? వాడికి గనక నువ్వు పిల్లనిస్తే వాడు మీకు అండదండగా, మీరు వాడికి తోడుగా బతుకు ఏ ఒడిదుడుకులు లేకుండా హాయిగా గడిచిపోవచ్చు. ఏమంటావు అని అడిగింది. అది విన్న పెళ్లివాళ్లందరూ కొత్త పిశాచం చెప్పిన దాన్ని మెచ్చుకున్నారు. పెళ్లికూతురు మణిగూడ కళ్ళనీళ్లు ఒత్తుకుంటూ, మాధవుడు ఎంత మంచివాడో నాకు తెలుసు. నన్ను పెళ్లాడటానికి అతను ఒప్పుకుంటే అది నా అదృష్టం అనుకుంటాను అన్నది. పెళ్లి పందిట్లో ఒకచోట అతిథుల కోసం ఏర్పాట్లు చూస్తున్న మాధవుడికి అక్కడ ఉన్న పది మంది సంగతి చెప్పారు. వాడు క్షణకాలము ఆశ్చర్యంతో బెదురుచూపులు చూసినా తర్వాత ఆనందంగా మణితో పెళ్లికి అంగీకరించాడు. గ్రామం వాళ్ళందరూ మాధవుడి పట్ల అభిమానం చూపిస్తూ పూనుకొని ముహూర్త సమయానికి మణితో మాధవుడి పెళ్లి జరిపించారు. ఇదంతా కళ్ళారా చూసిన పిశాచాలు ఇన్నాళ్ళకి తామొక మంచి పని చేసి ఎంతో కొంత పుణ్యం సంపాదించుకోగలిగామని చాలా ఆనందించాయి. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు రాజగురువు సలహా.
పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతి గొలిపే ఈ శ్మశానంలో ఇంత అర్ధరాత్రి వేళ నువ్వు పడుతున్న శ్రమ అంతా ఎలాంటి కార్యం సాధించేందుకో తెలియటం లేదు. అయితే ఇదంతా స్వబుద్ధితో ఆలోచించి చేస్తున్నదా లేక పరుల సలహా కారణంగానా అన్న సంశయం కలుగుతున్నది. రాజులు కొన్ని కొన్ని సందర్భాలలో తమ మంత్రుల సలహాల కన్నా రాజగురువుల సలహాలకు ఎక్కువ విలువ ఇవ్వటం జరుగుతుంది. అలాంటి గురువుల్లో కొందరు రాజు అర్థించాడు గనక సమయానికి తోచిన సలహా ఏదో ఒకటి ఇస్తుంటారు. విక్రమసేనుడనే రాజుకి పరస్పర విరుద్ధము, ఎక్కడా పొంతనలేని హాస్యాస్పదమైన సలహానిచ్చిన ఆయన గురువు గురించి చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మహారాజు విక్రమసేనుడు తమని కన్నబిడ్డలా చూసుకుంటాడని ఆ దేశ ప్రజలు అనుకుంటారు. కాని ఆయన కన్నబిడ్డ అవక్రసేనుడు మాత్రము తండ్రి తనను దత్తుబిడ్డలా చూస్తున్నాడని అనుకుంటున్నాడు. అయితే అందుకు కారణమున్నది. యువరాజు అవక్రసేనుడు సకల విద్యా పారంగతుడైనప్పటికీ మహారాజు అతడిలో రోజు ఏదో ఒక తప్పు చూపించి మందలిస్తూనే ఉంటాడు. మనిషన్నాక తప్పు చేయకుండా ఉండడు. మీరు నాలో తప్పుల్ని తప్ప మంచిని చూడటం లేదు, ఇది మీకు భావ్యం కాదు అని ఆ వక్రసేనుడు తండ్రికి మనవి చేసుకున్నాడు. నువ్వు యువరాజువి, నీలో ఏమాత్రమూ గొప్పతనమున్నా పొగట్టానికి చాలామంది అనుచరులు సిద్ధంగా ఉంటారు. తండ్రిని కాబట్టి నేను నీకు నీ తప్పులు చెప్పగల సాహసం చేస్తున్నాను. నీలో మంచిని నేను చూశానా లేదా అని ఆలోచించకు. నేను చెప్పిన తప్పు నీలో నిజంగా ఉన్నదా లేదా అని ఆలోచించి దాన్ని సవరించుకో అని విక్రమసేనుడు కొడుక్కు నచ్చచెప్పజూశాడు. అలాగే రోజులు గడుస్తున్నాయి. ఒక రోజున విక్రమసేనుడికి ఏదో జబ్బు చేసింది. రాజవైద్యులు వచ్చి చూసి రెండు మాసాల పాటు విశ్రాంతి అవసరము అన్నారు. అప్పుడాయన కొడుకును పిలిచి తాత్కాలికంగా రాజ్యపాలన చూడవలసిందిగా కోరాడు. నేనింకా రోజూ చాలా తప్పులు చేస్తూనే ఉన్నాను. ఏ తప్పులు చేయని వాడిని వెతికి పట్టుకొని రాజ్యపాలన అప్పగించండి అన్నాడు అవక్రసేనుడు కటువుగా. నాయనా, మన దేశంలో రాజ్యపాలనకు నిన్ను మించిన సమర్థుడు లేడు. అందుకే నీకు రాజ్యపాలన అప్పగించాలనుకుంటున్నాను. మున్ముందెలాగూ ఆ బాధ్యత నువ్వే తీసుకోవాల్సి ఉంది కదా, ఇది నీకు శిక్షణగా పనికి వస్తుంది అంటూ విక్రమసేనుడు కొడుకులో ఉన్న గొప్ప రాజలక్షణాలన్నీ చెప్పి పొగిడాడు. తండ్రి తనని పొగుడుతూ ఉంటే అవక్రసేనుడికి చాలా సంతోషం కలిగింది.
అతను వెంటనే, నేను తప్పక పాలనా బాధ్యత స్వీకరిస్తాను. ఈ రెండు మాసాలలో నా సమర్థతను నిరూపించుకుంటాను. కానీ ఒక్క నియమం, ఈ రెండు మాసాల్లోనూ ఒక్క తప్పు జరిగినా సరే నేనిక ఈ దేశానికి రాజుగా ఉండను అని తండ్రికి చెప్పి వెళ్ళిపోయాడు. మహారాజుకి ఏం చేయాలో పాలుపోక రాజగురువుకు కబురు పెట్టాడు. ఆయన వచ్చి విషయం తెలుసుకుని, అవక్రసేనుడి మాటలు ప్రవర్తన నాకు ముచ్చటగా ఉన్నాయి. తప్పు చేయకుండా రాజ్యపాలన చేయాలనుకుంటున్నాడు. నువ్వు యువరాజు తప్పులనడం మానేసెయ్యి అన్నాడు. గురువర్య, తెలిసి తెలిసి యువరాజు తప్పటడుగులు వేస్తే ఎలా సహించేది అని వాపోయాడు విక్రమసేనుడు. రాజగురువు నవ్వి, ఎన్ని సూత్రాలు తెలిసినా ఈత రావాలంటే నది ఒడ్డున కాక లోతు నీటిలో అభ్యసించాలి. నువ్వు సంకోచించకుండా అతడు పెట్టిన నియమానికి ఒప్పుకో. నీవు మనసును మాత్రం ప్రశాంతంగా ఉంచుకోవాలి. రోజూ కొంతసేపు యోగనిష్టలో ఉండి దైవధ్యానం చెయ్యి. నీలో సహనం పెరుగుతుంది అని మహారాజుకి నచ్చజెప్పాడు. ఆ ప్రకారము విక్రమసేనుడు అవక్రసేనుడి నియమానికి ఒప్పుకొని రాజ్యపాలనా భారము అప్పగించాడు. అప్పటి నుంచి ప్రతిరోజు యువరాజు మహారాజును కలుసుకొని ఆయనకు తనేం చేసింది, అందుకు ఫలితంగా ఏం జరిగింది చెప్పేవాడు. మహారాజు అతడి దక్షతను కార్యదీక్షను మెచ్చుకునేవాడు. అలా రెండు మాసాలు గడిచేసరికి అవక్రసేనుడు సమర్థుడైన రాజుగా పేరు తెచ్చుకున్నాడు. విక్రమసేనుడిలో పూర్తి విశ్రాంతి తీసుకోవాలన్న కోరిక పుట్టి బలపడింది. ఆయన రాజగురువును సంప్రదించి అవక్రసేనుడికి రాజ్య పట్టాభిషేకం జరిపించాడు. రెండు సంవత్సరాలు గడిచాయి. రాజ్యపాలన సమర్థవంతంగా నడుస్తున్నది. అవక్రసేనుణ్ణి మెచ్చుకునేవారే తప్ప అతడికి తప్పులు చెప్పేవారు లేరు. అయితే తన పాలనా పద్ధతుల్లో చిన్న చిన్న తప్పులు దొర్లుతున్నాయని, వాటిని తను గ్రహించలేకపోతున్నానని అవక్రసేనుడిలో అనుమానం మొలకెత్తింది. నివృత్తి కోసము అనుచరులను అడిగాడు, మంత్రులను అడిగాడు, తండ్రిని అడిగాడు. ఒక్కరూ అతడి పద్ధతుల్లో కాని ఆలోచనలో కాని లోపాలున్నాయి అనలేదు. అతడొకనాడు తండ్రితో, నాకు అహంకారం కంటే ప్రజాక్షేమం ముఖ్యం. గతంలో నా బుద్ధి పూర్తిగా వికసించక మీకో నియమం పెట్టాను. ఆ నియమం సంగతి మర్చిపోండి. నాకు నా తప్పులు తెలుసుకోవాలనుంది. అది తెలుసుకుంటేనే నేను గొప్ప రాజుని కాగలను. మీరు ఇదివరకిలాగానే నా తప్పులు నాకు చెబుతూ ఉండండి అని వేడుకున్నాడు. అందుకు విక్రమసేనుడు, నాయనా, నీలో తప్పులున్నప్పుడు నిర్మోహమాటంగా చెప్పాను. ఇప్పుడు నీవు నీ సమర్థతను నిరూపించుకున్నావు. నీలో ఒప్పులే తప్ప తప్పులు లేవు. నేను ఏ నియమానికి లోబడి ఈ మాట అనటం లేదు, నన్ను నమ్ము అన్నాడు.
అవక్రసేనుడి మాటలకి తృప్తిపడక తల్లి వద్దకు వెళ్ళి తండ్రి తన తప్పుల గురించి చెప్పే ఉపాయం చెప్పమన్నాడు. అందుకామె, నాయనా, మనిషన్నాక తప్పులుండి తీరుతాయి. చేసిన వారికి తప్పులు తెలియవు, ఎదుటి వారికి తెలుస్తాయి. నీ తండ్రి నా తప్పులను కూడా చెబుతూ ఉండటం వలన నేను ఎంతో ప్రయోజనం పొందాను. కానీ కొంతకాలంగా నీ తండ్రికి నాలో కూడా తప్పులు కనిపించడం లేదు. ఈ విషయమై నువ్వు రాజగురువును సంప్రదించడం మంచిది అన్నది. అవక్రసేనుడు రాజగురువును కలుసుకుని తన సమస్య చెప్పుకున్నాడు. ఆయన కాసేపు ఆలోచించి, ఎవరైతే తమ తప్పులు తెలుసుకోవాలని కుతూహలపడతారో వారు ఇంకా వృద్ధిలోకి వస్తారు. నీ బుద్ధి ఇప్పుడు బాగా వికసించింది. అయితే పూర్వము నీవు నీ తండ్రి నీ తప్పులెన్నినా సహించలేదు. అందువలన నీ అనుచరులు, మంత్రులు నీ తప్పులు పైకి చెప్పడానికి సంకోచిస్తున్నారు. ఇందుకు ఒక్కటే ఉపాయం, నీ తండ్రి చేత నీ తప్పులు చెప్పించాలి. ఆయన నీ తప్పులు చెప్పాలంటే నువ్వు ఆయనకు బాగా కోపం తెప్పించాలి అన్నాడు. అవక్రసేనుడు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని తండ్రికి కోపం తెప్పించే పనులేమిటని తల్లిని అడిగాడు. ఆమె కాసేపు ఆలోచించి ఆయన చెప్పిన ప్రతి మాటను ఖండించాలి. దేశంలో ఏ అనర్థం వాటిల్లినా అందుకాయన పూర్వీకులను తప్పుపట్టాలి. అలాంటప్పుడు ఆయనకు చాలా కోపం వస్తుంటుంది అని సలహా ఇచ్చింది. అవక్రసేనుడు వెంటనే తల్లి సలహాను పాటించాడు. రాజగురువు చెప్పాడు కదా అని మహారాణి కూడా భర్తకు కోపం తెప్పించడానికి తన వంతు ప్రయత్నం చేయసాగింది. కొడుకు భార్య తనకు చిరాకు తెప్పిస్తుంటే విక్రమసేనుడు ఇబ్బందిలో పడ్డాడు. ఆయన తన కోపాన్ని అదుపు చేసుకునేందుకు యోగనిష్ట కూడా సహకరించడం లేదు. అందుకాయన కలవరపడి రాజగురువును కలుసుకుని, గురువర్య, రాజాంతఃపురంలో ఉంటూ నేను నా కోపాన్ని అదుపులో చేసుకోలేకుండా ఉన్నాను. నా కుమారుడిప్పుడు చక్కగా రాజ్యపాలన చేస్తున్నాడు. కాబట్టి నేనిక వానప్రస్థాశ్రమం స్వీకరించి ఏ అరణ్యాలకైనా వెళ్ళి తపస్సు చేసుకుందామనుకుంటున్నాను అంటూ తన ఉద్దేశం చెప్పాడు. రాజు కోరికకు రాజగురువు మందహాసం చేసి, రాజా, అప్పుడే వానప్రస్థాశ్రమం స్వీకరించడము నీకు తగదు. నీవు నీ కోపాన్ని అదుపు చేయాల్సిన అవసరమూ లేదు. ఇక నీవు నీ యోగనిష్టమాను, రాజాంతఃపురంలో ఎప్పటిలాగే సుఖంగా జీవించు అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, విక్రమసేనుడికి రాజగురువు ఇచ్చిన సలహా విచిత్రంగా లేదా? గతంలో ఆయనకు కోపాన్ని అదుపు చేసుకోమని, అందుకు యోగనిష్ట ఉపయోగపడగలదని సలహా ఇచ్చాడు.
ఇప్పుడు కోపాన్ని అదుపు చేయవలసిన అవసరమే లేదంటున్నాడు. ఇది ఏమాత్రమూ పొంతనలేని హాస్యాస్పదమైన సలహాగా కనిపించడం లేదా? తన కోపమే తన శత్రువంటారు. అటువంటప్పుడు ఎంతో విజ్ఞత చూపవలసిన రాజగురువు ఇవ్వవలసిన సలహా అయినా ఇది? ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అహంకారంతో కూడిన అకారణ కోపము మనిషికి అన్ని విధాలా హాని కలిగిస్తుంది. కాని న్యాయమైన కోపము తప్పుగాదు. ఒక్కొక్కసారి సహనము చెడును కూడా మంచి అనుకునేలా చేస్తుంది. అవక్రసేనుడిప్పుడు ప్రజారంజకంగా పాలన చేస్తూ తన తప్పులేమైనా ఉంటే తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాడు. అలాంటప్పుడు రాజు అతడి ప్రవర్తనలో తప్పులేమైనా ఉంటే చెప్పడం ఎంతో ప్రయోజనకరం. ఆ కారణం వల్లనే రాజగురువు విక్రమసేనుడికి సహనాన్ని పెంచే యోగనిష్టను పాటించనవసరం లేదని సలహా ఇచ్చాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ పేరు జమిందారు వేషగాడు. రచించిన వారు జొన్నలగడ్డ మార్కండేయులు గారు. కొండాపురం అనే గ్రామంలో కొండయ్య అనే పేదవాడుండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు తండ్రికి కుటుంబ పోషణలో చేదోడు వాదోడుగా ఉంటూ కూలో నాలో చేసి ఎంతో కొంత సంపాదించేవాడు. అయితే చిన్నవాడు చిన్నారాయుడు మాత్రము ఏ పని చేసేవాడు కాదు. కొండయ్య ఒకరోజున చిన్నారాయుడితో, ఒరే చిన్నా, నీ పేరు చివర రాయుడు ఉన్నంత మాత్రాన జమీందారువు కాదు. జమీందారుకైనా జమీ వ్యవహారాలు చూసుకోవాలన్న తపన ఉంటుంది. మాతో పాటు కల్లో గంజో తాగాలంటే నువ్వు కూడా నాలా అన్నయ్యలా పాటుపడు, లేదంటే నీ బ్రతుకు నువ్వు చూసుకో అని చెప్పాడు కోపంగా. తల్లి అన్నా కూడా చిన్నారాయుడికి హితబోధ చేశారు. చిన్నారాయుడికి చాలా బాధ కలిగింది. వాడు కోపంగా ఇంట్లో నుంచి లేచి విసురుగా వీధిలోకి వచ్చేశాడు. పేదవాడికి మంచి పేరు పెట్టుకునే హక్కు కూడా లేదా అని వాడు తనలో తాను తిట్టుకుంటూ రామాలయం కేసి వెళ్ళాడు. ఆ సమయంలో దేవాలయం మరుగు మీద ఒక సన్యాసి కూర్చొని ఉన్నాడు. చిన్నారాయుడి కోపము సన్యాసి మీదకి మళ్ళింది. వాడు సన్యాసితో చిరాగ్గా, నా పేరు చివర రాయుడు ఉన్నదని మా నాన్న నన్ను జమీందారంటూ వెటకారం చేశాడు. సన్యాసి వేషం వేసినంత మాత్రాన నువ్వు నిజమైన సన్యాసివేనా అన్నాడు.
సన్యాసికి వాడేం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. ఆయన వాణ్ణి శాంతపరిచి అసలు సంగతేమిటో తెలుసుకునేందుకు, నాయనా, జమీందారు బ్రతుకు జమీందారుది, సన్యాసి బ్రతుకు సన్యాసిది. ఏ బ్రతుక్కైనా తృప్తి ముఖ్యం. ఉన్నదానితో తృప్తి పొందగలిగితే అయిన వాళ్ల మధ్య ప్రేమాభిమానాలతో పస్తులున్నా సరే పేద జీవితమే హాయిగా అనిపిస్తుంది. నాతో రెండు రోజులు గడుపు, నన్ను కేవలం సన్యాసిగా భావించకు, నీ శ్రేయోభిలాషిననుకో అన్నాడు. ఇది చెప్పి సన్యాసి అరుగు దిగి వెళ్ళిపోతూ ఉంటే చిన్నారాయుడు అతడి వెంట నడవసాగాడు. మరికొద్దిసేపటికి వాళ్ళు పుంగనూరు అనే గ్రామం చేరుకున్నారు. ఆ సమయంలో పుంగనూరు గ్రామదేవత పుంగమ్మకు జాతర జరుగుతున్నది. వివిధ రకాల దేవతామూర్తుల వేషాలు ధరించి కొందరు ముందుకు నడుస్తున్నారు. కొందరు రంగులు వేసిన గరగకుండలు తల మీద పెట్టుకుని నాట్యం చేస్తున్నారు. మరికొందరు వాళ్ల నాట్యానికి అనుగుణంగా డప్పులు వాయిస్తున్నారు. జాతరలో ఆనాటి విశేషమేమిటంటే జమీందారు వేషము. ఆ గ్రామంలోని ఒక వ్యక్తి జమీందారులా వేషం వేసుకుని ఏనుగు మీద ఊరేగుతున్నాడు. జనం అతనికి నిజమైన జమీందారుకు చేసే మర్యాదలన్నీ ఘనంగా చేస్తున్నారు. సన్యాసి చిన్నారాయుడికి ఏనుగు మీద ఉన్నవాణ్ణి చూపిస్తూ, ఈ జాతర లోగడ రెండుసార్లు చూశాను. జమీందారు వేషధారి వైభవం గమనించు. మనిషి తనకు లభించని దాన్ని ఇతరుల్లోనైనా ఊహించుకొని తృప్తిపడతాడు. కొంచెం సేపయ్యాక అతడి పరిస్థితి ఎలా ఉంటుందో చూడు అన్నాడు. ఆ మాటలు విన్న పక్కనున్న వాడొకడు, ఇప్పటి జమీందారు పూర్వులలో ఒకాయన కడు పేదవాడు. తను జమీందారు కావాలన్న కోరికతో జాతరలో జమీందారు వేషం వేసి నాలుకపై చిన్న త్రిశూలం గుచ్చుకొని పుంగమ్మ అమ్మవారి ముందు నాట్యం చేసేవాడట. ఆయన తర్వాత జమీందారయ్యాడు. అయితే తర్వాతి తరాల వారిలో రాజసం మొలకెత్తింది. కానీ ఆ పాత ఆచారాన్ని కొనసాగించటానికి ఇలా నాలుకలో శూలం గుచ్చుకోగల పేదవాణ్ణి ఎన్నుకుంటున్నారు అన్నాడు. ఆ వెంటనే చిన్నారాయుడు, తప్పేముంది, డబ్బులో సుఖం ఉన్నదంటే ఏమైనా చేయవచ్చు. అయితే భయం కలిగించేలా ఇలా నాలుక మీద శూలాలు గుచ్చుకొని జమీందారు కావాలనుకునేవాణ్ణి క్షమించకూడదు అన్నాడు కోపంగా. సన్యాసి నవ్వి, మనం జాతర పూర్తయ్యాక రేపు ఉదయము జమీందారు వేషం వేసిన వ్యక్తి ఇంటికి వెళదాము అన్నాడు. ఇందుకు చిన్నారాయుడు సరేనన్నట్లు తల ఊపాడు. ఇద్దరూ జాతర వెనకే వెళ్ళి గుడి దగ్గరకు చేరుకున్నారు. గుడి చేరుకోగానే జమీందారు వేషం వేసిన వ్యక్తి ఏనుగు దిగి వేషం విప్పేసి డప్పుల మోతకు అనుగుణంగా నాట్యం ప్రారంభించాడు. ఆ సమయంలో ప్రజలు అతన్ని అరటిపళ్లతో కొట్టినా చలించలేదు.
గుడి పూజారి అతడికి అసలు జమీందారు వంశము వారు పంపిన కానుకలు ఇచ్చాడు. మర్నాడు తెల్లవారిన తర్వాత సన్యాసి చిన్నారాయుడు జమీందారు వేషం వేసిన వాడింటికి వెళ్లారు. వాడిది చిన్న పూరిపాక. ఆ వేషం వేసిన వాడి పేరు చలమయ్య. సన్యాసిని చిన్నారాయుణ్ణి సాదరంగా ఆహ్వానించాడు. చలమయ్య యువకుడు, ముప్పై ఏళ్లు ఉంటాయి. అతడికి ఒక కొడుకు, కూతురు, ముసలి తల్లిదండ్రులు, పెళ్లి కావలసిన చెల్లెలు ఉన్నారు. చలమయ్య కూలి పని చేస్తాడు. అతడి తల్లిదండ్రులు కూడా ఖాళీగా కూర్చోరు. తాటాకులతో బుట్టలు అల్లుతారు. చలమయ్య భార్య, చెల్లెలు కూరగాయలు అమ్ముతారు. చలమయ్య ఒకటికి రెండుసార్లు కోరిన మీదట సన్యాసి చిన్నారాయుడు వాళ్లతో కలిసి భోజనం చేశారు. వాళ్ళు సంపాదించింది చెప్పుకుంటూ, ఒకరు పడిన శ్రమకు ఒకరు సానుభూతి చూపుకుంటూ ఆనందపడటం చూసిన చిన్నారాయుడికి తన ఇంట్లో వాళ్ళు గుర్తుకు వచ్చి బెంగ కలిగింది. చలమయ్య జాతరలో తాను ఎందుకు జమీందారు వేషం వేసింది సన్యాసికి చిన్నారాయుడికి చెబుతూ, కొన్ని తరాల క్రితము ఇప్పుడు జమీందారు వంశం వారు మా కులంలో పుట్టారు. అతడు అమ్మవారికి నిన్న నేను చేసిన విధంగా మొక్కుకున్నాడని, ఆ విధంగా జమీందారు అయ్యాడని చెప్పుకుంటారు. ఏ మూలో నాకు జమీందారు కావాలనే ఆశ ఉంది. నాలుక మీద శూలం గుచ్చుకునే విద్య నేర్చుకునేందుకు ఎంత కష్టపడ్డాననుకున్నారు? ఆ సమయంలో నాకు అనిపించింది, ఈ కష్టాన్ని ఏదో ఒక పని చేసి సంపాదనకు ఉపయోగిస్తే పేదరికాన్ని జయించవచ్చునని. అందుకే అందరము చేతనైన పని ఏదో ఒకటి చేస్తున్నాం. నాలుకలో శూలం గుచ్చుకునే విద్యను నా కొడుక్కి నేర్పను అన్నాడు. ఆ సాయంత్రము చిన్నారాయుడు సన్యాసికి చలమయ్యకి కృతజ్ఞతలు చెప్పుకుని ఇంటికి వెళ్ళాడు. అతన్ని అంత దూరాన చూస్తూనే అందరూ ఆప్యాయంగా, ఒరే చిన్నా, నువ్వేం పని చేయకపోయినా పర్వాలేదు, మమ్మల్ని వదిలిపెట్టి మాత్రం ఎక్కడికి వెళ్ళకు అన్నారు. చిన్నారాయుడు వాళ్లకు జాతర సంగతి, సన్యాసి చలమయ్య కుటుంబం గురించి చెప్పి, ఇప్పటికి నాకు తెలిసి వచ్చింది, డబ్బు లేనివాడు దుబ్బుకు కొరగాడు. డబ్బు సంపాదించాలి, అందుకు శ్రమపడాలి. ఈ నిజము అవివేకం కొద్దీ లోగడ నేను తెలుసుకోలేకపోయాను అన్నాడు. ఆనాటి నుంచి చిన్నారాయుడు తండ్రి అన్నలతో పాటు దొరికిన కూలీ పనులు చేస్తూ బద్ధకం ఎరుగని శ్రమజీవిగా పేరు తెచ్చుకున్నాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.